హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మైసూర్ బోండా, దానికి కాంబినేషన్గా టమాటా చట్నీ. మైసూర్ బోండా కావాల్సిన పదార్థాలు: మైదా పిండి, పుల్లటి పెరుగు, జీలకర్ర, ఒక అర టీ స్పూన్ వంట సోడా. ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఏదైతే ఉందో ఈ మైదా పిండిలో కొంచెం వాటర్ వేసి ఈ పెరుగు, తగినన్ని నీళ్ళండి, ఎక్కువగా పెరుగుతో కలుపుకొని చక్కగా కొంచెం ఏదైతే ఉందో ఆ బ్యాటరు చక్కగా జారుల్లా కొంచెం చిక్కగా చేసుకొని హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టుకుంటే ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత వేసుకుంటే ఈ విధంగా వస్తాయండి. చాలామంది ఏంటంటే పెరుగు లేకుండా ఉదయం కలుపుకొని ఏదైతే ఉందో మైదా పిండి ఇదంతా కలుపుకొని ఈవినింగ్ కల్లా వేసుకుంటారు. ఇక్కడ మనకు వెంట వెంటనే కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ సరిపోద్దండి. దానికి కావాల్సింది పుల్లటి పెరుగు. ముందు రోజు పెరుగు వేస్తే ఈజీగా ఇలాగా పఫీగా అంటే ఇలా ఇంత ఇలా పొంగుతూ ఉంటాయి. చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉన్నాయండి. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత చక్కగా ఇలా వెయ్యగానే రౌండ్ బాల్స్ లాగా వచ్చేసాయి. చాలా టేస్టీగా ఉన్నాయి. సో మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. దీనికి కావాల్సినవి ఓన్లీ చాలా తక్కువ అండి. మైదా పిండి, కొంచెం జీలకర్ర, ఉప్పు, పుల్లటి పెరుగు, తినే సోడాగుండా నూనె. సో ఇవన్నీ చక్కగా చూడండి ఎంత కలర్ఫుల్ ఇలాగా గోల్డెన్ కలర్లోకి మనం బాగా వేగి రెండు పక్కలా వేగించుకునేలాగా చూసుకొని తీసి పెట్టేసుకోవడం, తీసేయడమేనండి. ఇలాగా మేము సాయంత్రము స్నాక్స్ కని ప్రిపేర్ చేసుకున్నాము. కొత్త కాబట్టి ఫస్ట్ ఏదైతే ప్రిపేర్ చేసామో మైదా ఇవి కలిపేటప్పుడు ఆ ప్రాసెస్ వీడియో తీయలేదు. సో తర్వాత ఓ అవును వీడియో తీస్తే బాగుంటుంది కదా అని చెప్పి చేసేటప్పుడు ఈ బోండా వేసేటప్పుడు గుర్తొచ్చి తీయడం జరిగిందండి. సో ఈ విధంగా మొత్తం అన్ని బోండాలు ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. దానికి కాంబినేషన్గా టమాటా చట్నీ కూడా చాలా బాగా వచ్చిందండి. టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే ధనియాలు, కొంచెం అల్లం ముక్క ఇవన్నీ వేసి ఒక విజిల్ వేయించేసామండి కుక్కర్లో. అంటే బాగా ఉడకబెట్టుకున్నాము. అవన్నీ తీసి మిక్సీ జార్లో వేసి చక్కగా గ్రైండ్ చేసుకొని పోపు పెట్టుకున్నాము.
చాలా అంటే లైట్గా కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. లైట్గా చిన్న చింతపండు వేసుకొని ఉప్పేసి గ్రైండ్ చేసేసుకుంటే ఈ విధంగా టమాటా చట్నీ రెడీ అయిపోయింది. సో బోండాకి చట్నీకి కాంబినేషన్ చాలా బాగుందండి. కొబ్బరి చట్నీతోనే తింటాం మనం ఎప్పుడు. ఇలా టమాటా చట్నీతో కూడా ట్రై చేయండి. Thank you. Please like, share, subscribe. Sunitha Karri Sandeep Creators. Thank you.